ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కల్తీ లిక్కర్ కేసులో నన్ను అరెస్ట్ చేయాలని చూస్తున్నారంటున్నారు జోగి రమేష్. చంద్రబాబు, లోకేష్ అరాచకాలని ప్రశ్నిస్తూనే ఉంటానన్నారు. ఇంతవరకు ఎఫ్ఐఆర్ లో ఉన్న జయచంద్రారెడ్డిని అరెస్టే చేయలేదన్నారు. బీసీ వ్యక్తినైనా నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంటూ ఆరోపించారు జోగి రమేష్. తనని ఇబ్బంది పెడితే చంద్రబాబు మూల్యం చెల్లించుకోక తప్పదంటున్నారు జోగి.
ఎవడో చెప్పాడని ఏదో స్టేట్మెంట్ తీసుకొని నన్ను అరెస్టు చేసి రాక్షసానందం పొందాలనుకున్న చంద్రబాబు నాయుడికి, చంద్రబాబు నాయుడు సర్కారుకి చెప్తా ఉన్నా, లోకేష్కి చెప్తా ఉన్నా, నెలో 2 నెలలు 3 నెలలు నన్ను ఇబ్బంది పెట్టగలరేమో కానీ ఎట్టి పరిస్థితిలో మీరు చేసిన దుర్మార్గాన్ని మాత్రం ఎండగట్టే పరిస్థితిలో జోగి రమేష్ తగ్గడని చెప్తా ఉన్నా. మీరు చేసే పనికి మాలిన చేష్టల్ని నిత్యం ఎదుర్కొంటా. ఈరోజు మరొక్కసారి మీరు ఆలోచన చేయండి. తప్పు చేస్తా ఉన్నారు, నా మీద కుట్ర పన్నుతా ఉన్నారు, కానీ ఈరోజు రాక్షసానందం పొందినంత మాత్రాన ప్రజాక్షేత్రంలో మీకు శిక్ష తప్పదు. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఈ కేసులో భాగస్వాములైన ఎఫ్ఐఆర్లో ఉన్న ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదే. జయచంద్రారెడ్డిని, వాళ్ళకి సంబంధించి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏ తప్పు చేయని జోగి రమేష్ మీకు దొరికాడా? ఏ తప్పు చేయని ఈ జోగి రమేష్ బలహీన వర్గాల వాళ్లే, గౌడ కులస్తుళ్లే. ఖబర్దార్, నా జోలికి గన వస్తే, నన్ను ఇబ్బంది పెట్టాలని మాత్రం చూస్తే తగిన మూల్యం మాత్రం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది.